Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divyasri. Cinema ఇండస్ట్రీలో హీరోలకైనా దర్శక నిర్మాతలకైనా జయాపజయాలు అనేది సర్వసాధారణం. విజయం వెనుకే అపజయం ఉంటుందని చాలా సినిమాలు రుజువు చేశాయి. ఇప్పుడు హీరో విజయ్ దేవరకొండ విషయంలో కూడా అదే జరుగుతోంది. అర్జున్ రెడ్డి చిత్రంతో ఒక్కసారిగా స్టార్ హీరో రేంజ్కి వెళ్ళిపోయిన విజయ్ ఆ తర్వాత ఒకటి రెండు సినిమాల మినహా ఓవరాల్గా అతని కెరీర్ మందకోడిగానే కొనసాగుతోందని చెప్పాలి. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ అయిన లైగర్ డిజాస్టర్ కావడంతో తన తర్వాతి సినిమా ఫ్యామిలీ స్టార్ పైనే ఆశలు పెట్టుకున్నాడు విజయ్. కానీ ఆ సినిమా కూడా అతని నిరాశపరిచింది. ఇప్పుడు తన పూర్వ వైభవాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే ఒక సాలిడ్ హిట్ అతనికి ఎంతో అవసరం. ఆ దిశగా అడుగులు వేస్తున్న విజయ్ తన నెక్స్ట్ మూవీపై కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. జెర్సీ చిత్రంతో ఒక సెన్సిబుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న గౌతమ్ తిన్ననూరి విజయ్ కాంబినేషన్లో సినిమా ఉందని ఎప్పుడో అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఆ సినిమాను పట్టాలెక్కించే పనిలో పడ్డారు మేకర్స్. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పుడే శ్రీలీలను హీరోయిన్గా అనుకున్నారు. ఈ విషయాన్ని అనౌన్స్ చేశారు కూడా. ఈ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ కావడంతో జరిగిన జాప్యం వల్ల శ్రీలీల ఈ సినిమా నుంచి తప్పుకుందన్న వార్తలు వస్తున్నాయి. మరోపక్క సినిమాలో బోల్డ్గా నటించాల్సిన సీన్స్ కూడా ఉన్నాయని తెలియడంతో ఆమె ఈ సినిమా నుంచి తప్పుకుందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. కారణం ఏదైనా శ్రీలీల ఈ సినిమాలో నటించడం లేదనేది వాస్తవం. శ్రీలీలకు యూత్లో ఎంతో మంచి క్రేజ్ ఉందన్న సంగతి తెలిసిందే. అది విజయ్ దేవరకొండ సినిమాకు డెఫినెట్గా ప్లస్ అయ్యే అంశమే. అయితే శ్రీలీల ఈ సినిమా నుంచి తప్పుకుంది అనే వార్త విజయ్కి షాక్ ఇచ్చే విషయమే. గత కొంతకాలంగా ఈ సినిమాలో నటించే హీరోయిన్ కోసం వేట కొనసాగుతుంది. ఇటీవలే ప్రేమలు చిత్రంతో బాగా పాపులర్ అయిన మమితా బైజు పేరుని కూడా పరిశీలనలోకి తీసుకువచ్చారు. కానీ వర్కౌట్ అవ్వదని రవితేజ కొత్త సినిమా మిస్టర్ బచ్చన్లో హీరోయిన్గా నటిస్తున్న బాలీవుడ్ హీరోయిన్
భాగ్యశ్రీ బొర్సేను
ఫిక్స్ చేశారని సమాచారం.
విజయ్ దేవరకొండకు భాగ్యశ్రీ పర్ఫెక్ట్ జోడీ అని
దర్శక నిర్మాతలు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. విజయ్ దేవరకొండ కెరీర్లో అపజయాల పరంపర కొనసాగుతున్న క్రమంలో గౌతమ్ తిన్ననూరి మళ్ళీ అతన్ని హిట్ ట్రాక్లోకి తీసుకువస్తాడా లేదా అనేది అందరి సందేహం. ఎందుకంటే తెలుగులో నానితో చేసిన జెర్సీ మంచి విజయాన్ని అందుకొని దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు గౌతమ్. అదే సినిమాని హిందీలో రీమేక్ చేస్తే అక్కడ ఆశించిన విజయం దక్కలేదు. ఆ తర్వాత రామ్ చరణ్తో ఓ సినిమా చేయాలనుకున్నాడు, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. చివరికి విజయ్ దేవరకొండ సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లబోతున్నారు గౌతమ్ తిన్ననూరి.